Life is an echo అంటారు. Life is an echo. మన ఎదురోళ్ళకి ఏమిస్తున్నామో అది తిరిగి మనకు వస్తుంది. సార్ నేను ప్రేమించినా సరే నాకు ప్రేమ రావడం లేదంటే, నీకు ప్రేమ రాకపోయినా పర్లేదు, నువ్వు ప్రేమిస్తే చాలు, నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటావు. అటు క్రిస్టియానిటీలో కానీ, బుద్ధిజంలో కానీ, జైనిజంలో కానీ పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అని చెప్పి చెప్పిన హిందూయిజంలో కానీ, నువ్వు ఎదురోళ్ళని గ్రాటిట్యూడ్ కానీ, ఎదురోళ్ళని ప్రేమించడం వల్ల కానీ, ఎదురోళ్ళు అభినందించడం వల్ల కానీ, ఎదురోళ్ళు సంతోషం కోరుకోవడం వల్ల కానీ, వాళ్ళు విలన్లైనా సరే నువ్వు కాస్త పాజిటివ్గా ఉండడం వల్ల వాళ్ళు మారితే మారుతారు, మారకపోతే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. Life is an echo అంటే సైకాలజీలో చాలా రీసెర్చ్ జరిగిందండి. నేను మెటాఫర్ చెప్పేది మీకు అర్థం కావాలని చెప్పించి మరొకటి ఏం కాదు అది. నేను చాలా కొన్ని మెటాఫర్లు చాలా తయారు చేశాను, యూజువల్గా నాకు వస్తాయి కూడా. అలాగే Indian philosophy, eastern philosophy, western philosophy, నాకు ఫిలాసఫీలో కూడా క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి నాకు నోటికి టక టక వస్తాయి. అది నిత్య జీవితంలో ఉపయోగించుకోవడానికి మీకు అలవాటు అవుతుందో అర్థమవుతుందో తప్పించి సైకాలజీని సైకాలజీగా చెప్తే బోర్ కొడుతుందండి. అది కాంక్రీట్గా ఉంటుంది, కాంప్లెక్స్ ఫెనామినా. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రపంచంలో అన్ని చోట్ల అత్తగారికి కోడలికి పడదండి. అత్త లేని కోడలు తమ్మురాలు ఓలమ్మో, కోడలు లేని అత్త గుణవంతురాలు ఆహు ఆహు. ఈ పాట ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? మన దేశ సంస్కృతిలో అత్త కోడల మధ్య పెర్సెప్షన్లో తేడా ఉంటుంది, చూసే దృష్టిలో తేడా ఉంటుంది. అత్తగారికి ఇన్సెక్యూరిటీ ఉంటుంది, కోడలు వచ్చి నా కొడుకుని చేతిలో పెట్టుకుంటుంది అన్నాడు. పెళ్ళానికి ఇన్సెక్యూరిటీ ఉంటుంది, నా మొగుడుని నాకు కాకుండా అత్తగారు చేస్తుందని. It's very common in the Indian societies, Indian families. And also teenage అమ్మాయిలకి అబ్బాయిలకి పేరెంట్స్కి మధ్య చాలా గ్యాప్ ఉంటుంది. ఆ టీనేజ్ అనేది గ్రోయింగ్ అప్ ఏజ్ అండి. అది వాళ్ళ పేరెంట్స్ గ్రోయింగ్ ఓల్డ్ ఏజ్. వాళ్ళ పేరెంట్స్కి హార్మోనల్ ప్రాబ్లమ్స్ వచ్చే టైంలో వీళ్ళకి హార్మోన్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. రెండు డిస్టర్బ్డ్ ఏజ్లే. ఇక్కడ నేను ఒక రెండు పిట్ట కథలతో గతంలో చాలా వీడియోలు పెట్టాను. 8 వీడియోలు 10 వీడియోల వరకు ఉండి ఉంటుంది ఈ టాపిక్ మీద. నేను చెప్పే క్లాసుల్లో కూడా ఎక్కువ ఉంటుంది. భార్య భర్త రిలేషన్షిప్స్లో, అత్త కోడలు గొడవల్లోని, family counseling, టీనేజ్ పిల్లలు మా మాట వినడం లేదు అని చెప్పేటప్పుడు మేము కౌన్సిలింగ్లో చెప్పేటప్పుడు ఏంటంటే, మనం చూసే దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది. పారాడైమ్ అంటాం, యద్భావం తద్భవతి అంటాం, యథా మనసు తదా శరీరం. What you sow you can reap back, no more no less అంటాం. నువ్వు మనసులో ఏదనుకుంటే అదే నీకు జరుగుతుందని క్రిస్టియానిటీలో కూడా జరుగుతుంది.
సో ప్రేమ గురించి చెప్పే క్రిస్టియన్స్లో పుట్టిన, లేదనుకుంటే ధర్మం గురించి చెప్పిన హిందూయిజంలో పుట్టిన వీళ్ళందరూ కూడా ఆ మత గ్రంథాలు చదువుతారే కానీ ఆచరించరండి. అది ప్రాబ్లం, సమస్య అది. అలాగే బుద్ధ చాలా ఇష్టం నాకు బుద్ధుడు అంటే, ఎందుకంటే ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. I love Jesus Christ, but ఆ క్రిస్టియానిటీలో ఉన్న ధర్మాన్ని కానీ కరుణ తత్వాన్ని కానీ నిజంగా పాటిస్తే నువ్వు మనశ్శాంతితో ఉండగలుగుతావండి. అది ఇంపార్టెంట్. కరుణ, కంపేషన్ అంట, కరుణ భావం. అలాగే ప్రేమ, ధర్మం, ఎదురోళ్ళకి హెల్ప్ చేయనేది బుద్ధిజం కానీ, వీళ్ళందరూ సమాజానికి హెల్ప్ చేయమన్నప్పుడు ఏంటంటే నువ్వు ముందు ఇవ్వడం మొదలుపెట్టు, నీకు తిరిగి రావడం మొదలు పెడుతుంది. ఇక్కడ నేను రెండు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒకే కూతురండి, చాలా గారాబం పెరిగిందండి అమ్మాయి. ఆ అమ్మాయి ఒక ఇంటికి కోడలుగా వెళ్ళింది. సాధారణంగా కోడలు అడిగి అడుగు పెట్టడం ఏంటంటే ఆ కోడలు వచ్చిన వేళ విశేషం అంటే తెలియదు కానీ నా కొడుకు నా మాట వినడం లేదు అని సాధారణంగా ఇది. ఆ అత్తగారు యొక్క హస్బెండ్ చనిపోయాడు ముసలాయన, ఈవిడ ఒక్కద్దే ఉంటుంది. ఆవిడకి విపరీతంగా ఒంటరితనంతో ఉంది ఆవిడ. అదే సందర్భంలో చిన్న పని కూడా చేయడం రాని ఈ అమ్మాయి ఇద్దరు పిల్లలు తల్లి అయింది, పిల్లల్ని స్కూల్ పంపుతుంది, మొగుడిని ఆఫీసు పంపుతుంది, ఇంటి పనులు అన్నీ చేస్తుంది. అన్నీ అయిపోయేటప్పటికి ఆ పక్క నుంచి మూలుగు వినిపించింది అనమాట. నా బతుకు ఎలా తగినడిపోయింది, నన్ను పట్టించుకునేవాలేదు, బూస్ట్ ఇచ్చేవాలేరు, హార్లిక్స్ ఇచ్చేవాలేరు, భక్తి ఛానల్ పెట్టేవాలేరు. అదే టైంకి అన్ని పనులు అయిపోయి 11:30 ఆ టైంకి ఈవిడ ఏ మా టీవీలోనో జెమినీ టీవీలోనో సీరియల్ చూద్దామనో కూర్చునే టైంకి ఆవిడ నా భక్తి ఛానల్ కావాలనే ఫీలింగ్తో ఉంటుంది. కంటిన్యూస్గా there is a war between అత్తగారు అండ్ కోడలు. The conflict is common in the Indian society, already I told you. ఈ ఫ్యామిలీ స్ట్రక్చర్లో నా ప్రాబ్లం ఉంటుంది. ఈ స్ట్రక్చర్ కారణం అంటే ఇన్సెక్యూరిటీ. ఒకరికొకరు ఆల్రెడీ అమ్మాయిని కాపురాన్ని పంపేటప్పుడే మొదలు పెడతారు, నా దగ్గర కాదే నీ ఆటలు, నా దగ్గర కాదే నీ ఆటలు, నీకు పెళ్ళి అవుతుంది, మీ అత్తగారు అవుతుంది, దాని దగ్గర చూపించు. ఇలాగా అత్తగారంటే ఒక భూతం, డర్నా మన డర్నా జరూరీ అన్నట్టుగా మన హయ జరూరే జరూరే భయం పడు అన్నట్టుగా ముందు నుంచే చెప్తుంటారు. అత్తగారు భూతద్దు అని అర్థం పెట్టి పారాడమ్ని షిఫ్ట్ చేస్తుంటారు అనమాట. పాజిటివ్ షిఫ్ట్ కాదు, నెగిటివ్ షిఫ్ట్. పెర్సెప్షన్ మారిపోతుందండి. ఈ అమ్మాయి అసలు పని చేయడమే రాని ఆవిడ పని నేర్చుకుంది. ఈవిడ కూడా మళ్ళీ రాత్రి ఈవినింగ్ పిల్లలు వచ్చేదాకా, మొగుడు రాత్రికి వచ్చేదాకా ఒంటరితనమే. ఆవిడికి వాళ్ళ మొగుడు చనిపోయాడు, కొడుకు ఆఫీస్కి వెళ్ళిపోయాడు, మనవలేమో స్కూల్కి వెళ్ళిపోయారు, కోడలతో మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు. ఆవిడ బాధలు ఆవిడ ఉంది, టీవీ చూస్తూ ఈవిడ బాధలు ఈవిడ ఉంది. విసుగొచ్చి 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 ఒక స్వామి దగ్గరికి వెళ్ళి కలిసిందండి. ఆ స్వామి దగ్గరికి వెళ్ళి కలిసింది ఏదైతే ఉందో అది మీరు అర్థం చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి మా అత్తగారితో డేగలా చచ్చిపోతున్నానండి, మీరు ఎంతోమందికి ఎన్నో హెల్ప్ చేశారు కదా, నాకు కూడా హెల్ప్ చేయండి, మా అత్తగారిని తప్పించుకోవాలి, మీరు ఏదో ఇస్తే అది కలిపి పెట్టేస్తాను పోతుంది. ఇవన్నీ కూడా ఏదో నిజంగా జరిగినవి కాదండి, ఒక స్టోరీగా చెప్పడం వల్ల ఏంటంటే ఒక నెరేషన్ వస్తుందన్నమాట. పూర్వకాలం హిస్టరీలో సైన్స్ గింట్స్ నుంచి తీసుకున్న స్టోరీలు మనకి అన్నీ ఉంటాయన్నమాట దీంట్లో. అటు సుఫీ కథలు కూడా నాకు చాలా ఇష్టం. ముస్లిం సంబంధించిన సుఫీ స్టోరీ చాలా బాగుంటాయండి అవి కూడా. అవన్నీ కూడా ముల్లా నజరుద్దీన్ కథలు కానీ ఇవన్నీ మీరు చదవాలి. చదివితేనే కానీ దాని నుంచి నీతి లేదనుకుంటే సమయ చతురత, వాక్ చాతుర్యం, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలా ఉండడం, మన తెలంగాణ రంగుల కథలు కానీ, చందమామ కథలు కానీ, పంచతంత్ర కథలు కానీ, ఇవన్నిట్లు కూడా మారల్ వాల్యూస్, నైతిక విలువలు, సందర్భోచితంగా ఎలా బిహేవ్ చేయాలి అనేవి అన్నీ ఉంటాయి. మేనేజ్మెంట్ లెసన్స్ అన్నమాట. సరే, అయితే ఇప్పుడు నేను మీకు చెప్పాను అనుకోండి, నేను కానీ మెడిసిన్ ఏదన్నా మంత్రించింది ఇచ్చాను, ఆవిడ కానీ పోతే మీ ఇద్దరికి మధ్య గొడవలు అవుతున్నాయని అందరికీ తెలుసా సార్? అందరికీ తెలుసు సార్. మరి అందరికీ తెలిస్తే ఆవిడ కానీ చనిపోతే ఎవరి మీదకి వస్తుంది? నా మీదకి వస్తుంది. అవునా కాదా? అవును సార్, నా మీదకి వస్తుంది. ఒక పని చేద్దాం, మీ అత్తగారు నువ్వు ద్వేషిస్తున్నావు కదా, మీ అత్తగారిని ప్రేమించడం నీకు వచ్చా? ఎందుకు రాదు సార్, నేను నటించమంటే నటించేస్తాను, ప్రేమించడం నటించు అన్నాడు ఆయన స్వామి. నేను నటిస్తాను అంది. ఎందుకంటే 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతిలో నేను ఎలక్షన్ కాంపిటీషన్లో డ్రామాలో నా బోర్డుని చెప్పులు వచ్చినాయి, పెన్నులు వచ్చినాయి, సబ్బు బాక్సులు వచ్చినప్పుడు అలాగే ఇచ్చేవాళ్ళండి గిఫ్ట్లన్నీ కూడా, ప్రైజులన్నీ కూడా వచ్చినాయండి. నేను నటించేస్తాను. ఇక నుంచి మీ అత్తగారు అంటే మీ అమ్మలా చూసుకోవాలి, దేవతలా తీసుకోవాలి, దైవంలా చూసుకోవాలి. నువ్వు ప్రేమించాలి, అభినందించాలి, ఆవిడి నీ ప్రేమలో కరిగిపోయినట్టుగా నటించాలంట. నటించడమే కదండి దాన్ని చేస్తానండి. ఇప్పుడు ఈ మెడిసిన్ నువ్వు పాల్లో కలిపి ఆవిడకి బూస్ట్ హార్లిక్స్ సిస్టమ్ కదా కలిపే, ఇది కలిపిన 50 రోజుకి ఆవిడ చనిపోతుంది. ఇలాగ నువ్వేం చేయాలి, ప్రేమించినట్టు నటించాలి. అప్పుడు అందరూ అత్త కోడళ్ళు చాలా ప్రేమగా ఉన్నారు కాబట్టి ఒకవేళ అనుకోకుండా ఏదైనా జరిగినా సరే 50 రోజుల గొడవలో నువ్వు ప్రేమించినట్టు అందరికీ తెలుస్తుంది కాబట్టి అందరి దృష్టిలో నువ్వు కూతురులాగా ఉన్న భావం వస్తుంది కాబట్టి ఆవిడ నీకు తల్లిలాగా ఉన్న భావం కానీ నిన్ను అనుమానించరండి. డన్ డన్ అంటే డన్ అనుకున్నారు, వెళ్ళిపోయింది. ఏదో ఇచ్చారు విభూతి గిడుదు, అది ఆవిడ కావాల్సిన బూస్ట్ సీక్రెట్ ఆఫ్ ఎనర్జీలో కలిపేసింది. అదే ఆ మొన్న నుంచి ఏమంటే మొదలుపెట్టిందంటే, అత్తయ్య గారు భక్తి చండ్ల పెట్టిన, అత్తయ్య గారు బూస్ట్ ఈ సీక్రెట్ ఆఫ్ హార్లిక్స్ అది కల్పన, హార్లిక్స్ తింటారా తాగుతారా ఏది అంటారు, అత్తయ్య గారు కొంచెం కాలు నొక్కమంటారా, అత్తయ్య గారు కొంచెం తల పట్టమంటారా, మామయ్య గారి గురించి అన్న విశేషాలు చెప్పండి, మీ అబ్బాయి చిన్నప్పుడు ఎలా చేసాడో ఆ విశేషాలు చెప్పండి, మీకు ఏం కావాలో అవి చెప్పండి, నేను వండి పెడతాను, మీకు నచ్చినవన్నీ వండి పెట్టండి. ఇక నుంచి మీరు మా అమ్మ, నేను మీ కూతుర్ని. ఇంకా ఇదేదో నటిస్తుంది, నన్ను కాలు పట్టి పీకేస్తుందా అనుకుంటాను ఉంది మనసులో. కానీ ఈ అభిమానానికి ఇవన్నిటికి చూసేటప్పటికి మెల్లి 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 మెల్లిగా ఆవిడ ఒంటరితనంతో ఉంది, ఆ ఒంటరితనం పోయింది. అంతకుముందు భక్తి ఛానల్ పెట్టినాను అన్నప్పుడు లేవే మన ఇద్దరం కలిపి మా టీవీలో సీరియల్ చూద్దామంటుంది. కథలో కూరగాయలు కట్ చేయడానికి అది ఇది ఒక్కదే చూసుకునేది, ముందు నేను కూడా వస్తానని అనేది. అంతకుముందు కొడుకు నన్ను దూరం చేస్తున్న ఫీలింగ్ తోటి ఉండేది. ఇప్పుడు కొడుకుని పడతాడు, ఆ వెధవాడు నిన్ను పట్టించుకుంటున్నాడో లేదో, కనీసం వాడు నిన్ను సరిగ్గా చూసుకుంటున్నాడో, ఒక్కసారి కూడా నేను బయటికి తీసుకెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు కూరగాయలు ఇద్దరు కలిపి కట్ చేసుకుంటున్నారండి. బయట సామాన్లకు ఇద్దరు కలిపి వచ్చి చేస్తున్నారండి. They become close friends. They become close friends. ఇక నుంచి అత్త కోడల్లా కాకుండా ఇద్దరు స్నేహితుల్లాగా, తల్లి కూతుర్లాగా, ఆరు అక్క చెల్లెల్లాగా, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ లాగా అయిపోయారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఈవిడ అప్రిషియేట్ చేస్తుంది. అటు నుంచి ఆవిడ కూడా కళ్ళల్లో గ్లో వస్తుంది, అనుభూతి వస్తుంది. మొదట నీకేమి రాదు, నువ్వు అది ఇది అని తిట్టచ్చు, కానీ మన కుటుంబ సభ్యుల పట్ల ప్రేమగా ఉండండి, స్నేహం చేయండి, మరొకటి చేయండి. 50 రోజులు దగ్గరికి వచ్చేస్తుంది. They become a thickest friends. Bonding బాగా అయిపోయింది. అంతమంది హేట్రెడ్నెస్ తోటి గోడ కట్టుకున్నారు. Are come with commitment, are come with complaint అని అడుగుతుంటారు. మోడీ పిల్లలు దెబ్బలాటు, అత్త కోడలు దెబ్బలాటు, తల్లిదండ్రులు. కమిట్మెంట్ అంటే అది బ్రిడ్జ్ అదండి. కంప్లైంట్ అంటే ఐ అనమాట. ఐ అనేది క్యాపిటల్ I, చాలా కత్తిలాగా ఉంటుంది, పొగరు, అహంకారం, నువ్వే మారాలి, నువ్వే మారాలి, నువ్వే మారాలి అంటది. 1,000 ముందు చూపిస్తే 5,000 వెనక్కి చూపిస్తుంది, 4,000 వెనక్కి చూపిస్తుంది. కంప్లైంట్ చేసిన వాళ్ళకి ఆరోగ్యం బాగుండదండి, బ్యాడ్ కెమికల్స్ వస్తాయి, వాళ్ళు నిరంతరం మనశ్శాంతిగా ఉండరు, ఎప్పుడు కూడా ఏదో ఒక టెన్షను, భయం, టెన్షను, దిగులు, ఓవర్ థింకింగు, పర్ఫెక్ట్ స్లీప్ లేకుండా ఉంటారు. అదే కాంప్లిమెంట్ ఇచ్చి చూడండి, అప్రిషియేట్ చూసి చూడండి. అభినందన అభినింద నీచ్ కమీన్ కుత్తేనా. కంటిన్యూస్గా తిట్టడం, కామెంట్ చేయడం, హాస్టాలిటీ మీద హార్వర్డ్ మెడికల్ యూనివర్సిటీ మెడికల్ కాలేజీలో రీసెర్చ్ చేశారు. ఎవరైతే ప్రేమభావంతోటో, ఎవరైతే ఆత్మీయతతో ఉన్నారో, ఎవరైతే కరుణభావంతో ఉన్నారో వాళ్ళు, అంటే మదర్ తెరేసా సినిమా చూపించిన వాళ్ళకి, హిట్లర్ కొట్టు నరుకు అనే ద్వేషం భావం సినిమా చూపించిన వాళ్ళకి, మొక్కల పెంపకం చూపించిన వాళ్ళ మధ్య ముందు తర్వాత వాళ్ళ యొక్క ఇమ్యునోగ్లోబులిన్ యాంటీజెన్స్, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉందనేది చేసినప్పుడు ద్వేషభావంతో నిండిపోయిన వాళ్ళకి రోగనిరోధక శక్తి తగ్గిందండి, యాంగ్జైటీ, టెన్షను అన్నీ వచ్చాయండి. ఎవరైతే మదర్ తెరేసా సినిమా చూసి కరుణభావం, ఎదురోళ్ళకి ఆదుకోవాలి, హాస్టాలిటీ ఉండకూడదు, చెయ్యూత ఇవ్వాలి, హ్యాపీనెస్ ఇవ్వాలి, కరుణభావం ఉండాలి అని చెప్పిన సినిమా చూసిన ఇమ్యూనోగ్లోబులిన్ యాంటీజెన్స్లో బాగా జరిగిందంటే, ఇమ్యూనిటీ పెరిగిందంటే వాళ్ళు హ్యాపీగా ఆనందంగా ఉండగలిగారండి. సో ఎప్రిషియేషన్ అంటే అభినందన, డిప్రిషియేషన్ అంటే అభినందన. నీచ్ కమీన్ కుత్తే కాంప్లిమెంటా కంప్లైంటా? అవకాశం దొరికినప్పుడు ఒక మంచి విషయాన్ని కాంప్లిమెంట్ ఇవ్వగలిగితే, అప్రిషియేట్ చేయగలిగితే వాళ్ళకి మీకు మధ్య బంధం గట్టిపడుతుందండి. ఎప్పుడూ కంప్లైంట్ చేసేవాళ్ళు వాళ్ళు ఆరోగ్యంగా ఉండరండి, ఎదురోళ్ళు ఆరోగ్యంగా ఉంచరండి. వాళ్ళు మనశ్శాంతితో ఉండరండి, ఎదురోళ్ళు మనశ్శాంతితో ఉన్నారండి. వాళ్ళు హ్యాపీగా ఉండరండి, ఎదురోళ్ళు హ్యాపీగా ఉండాలి. కంటిన్యూస్గా నెగిటివిజం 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 నెగిటివిజంతో నట్టేట మునిగిపోతారు. నేను ఎంత పాజిటివ్గా ఉంటే మాత్రం వాళ్ళు పాజిటివ్గా ఉంటుందండి, వాళ్ళు దొంగలు అన్నారనుకోండి, నా అన్నప్పుడు నీ ఆరోగ్యం పాడైపోయింది. నువ్వు పాజిటివ్గా ఉంటే వాళ్ళు పాజిటివ్గా ఉండాలని రూల్ ఏం లేదండి. నువ్వు పాజిటివ్గా ఉండు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. నువ్వు నెగిటివ్గా ఉండు, అటు నుంచి నెగిటివ్ వస్తుంది, వాళ్ళు ఎలాగ నెగిటివ్ థింకర్స్ అయిపోతారు, నువ్వు అనారోగ్య పీడితురాలు అయిపోతావు, జబ్బులు బారిన పడతావు, నీకు క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదు, నువ్వు సంతోషంగా ఉండవు, ఆనందంగా ఉండవు. నిరంతరం ఎవరో ఒకరి మీద complaint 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 complaint, hostility mentality. వీళ్ళు ఏదో పాయింట్ పట్టుకుంటారు, ఆ పాయింట్ పట్టుకుని పీక్గా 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 కోతి మీద పుండు బ్రహ్మరాక్ష అయింది అన్నట్టుగా వాళ్ళు నిన్ను వీడను నీడను నేను అన్నట్టుగా పెరుగుతుంటుంది. సరే, స్వామి గారికి 50 రోజులు వచ్చేస్తుందండి, రేపే 50 రోజులు. ఇప్పుడు మా అత్తగారు లేకపోతే నేను బతకలేనని ఫీలింగ్ వచ్చిందండి. ఇంతకాలం అత్తగారిని ద్వేషించింది, అటు నుంచి ద్వేషం వచ్చింది, ఇప్పుడు ప్రేమించింది, ప్రేమ రావడం మొదలుపెట్టింది. ఇక నుంచి మా అత్తగారు అంత మంచి అత్తగారిని పోగొట్టుకోవడం అది అని చెప్పేసి వెంటనే మళ్ళీ స్వామిగారి దగ్గరికి వెళ్ళిపోయిందండి. సార్ మీరు ఏం చేస్తారో తెలియదు, మా అత్తగారు మాత్రం బతకాలి. మా అత్తగారు చాలా మా అమ్మ కంటే మంచిది. మా అమ్మ కూడా ఏనాడు కూడా ఎంత ప్రేమగా చూసుకోలేదు. నాకు ఎవ్వరూ స్నేహితులు లేరు, నేను ఒంటరిదాన్ని, నేను ఒకే కూతుర్ని, ఇద్దరు అన్నల తర్వాత పుట్టిందాన్ని, గారాబంగా పెరిగాను. ఇక్కడికి వస్తే నాకు ఏ పరిస్థితుల్లో లేక నేను ఒంటరిదాన్ని అయిపోయాను. తెలుసో తెలియక మా అత్తగారిని తిట్టాను. ఇప్పుడు మా అత్తగారు బతకాలి, మీరు ఏం చేస్తారో తెలియదు. ప్రేమ ఇచ్చింది, ప్రేమ వచ్చింది, ద్వేషించింది, ద్వేషం వస్తుంది. అనుభూతులు ఆత్మీయతలు అనేవి పెంచుకుంటే పెరుగుతాయి. ఈ పాజిటివ్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళకి ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో పాజిటివ్ ఎమోషన్స్ ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటారు. అందుకే శ్రీకృష్ణుడు always smiles, it's a great emotional intelligence. చిరునవ్వు. అవి నింద నీచ్ కమీనా అనేటప్పటికీ ఎదురోళ్ళు కూడా ద్వేషభావం పెరుగుతుందండి. కాబట్టి వెధవకి వెధవనారు వెధవ అని సమాధానం వస్తుంది.
అటు వాళ్ళు వెదవనారు వెదవనంటే మీ ఇంటి వాళ్ళందరూ వెదవ అని మనం అంటాం. వాళ్ళు ఏమంటారు, మీ ఇంటి పేరు పెట్టుకున్న వాళ్ళందరూ వెదవ అంటారు. నువ్వేమంటావు, జిల్లాలో అందరూ వెదవలే అంటావు. అటు వాళ్ళు ఏమంటారు, ఈ సంబంధం మంచిది కాదు నాకు ముందే తెలుసు, అనవసరంగా చేసుకున్నాను అంటాడు. ఈవిడేమంటది, అవును ఈ సంబంధం మంచిది కాదు నాకు మా అమ్మాయి ఎప్పుడో చెప్పింది, అనవసరంగా చేసుకున్నాను అంటారు. అమలాపురానికి అమెరికా ఎంత దూరం, అమెరికాకి అమలాపురం అంతే దూరం ఉంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నువ్వు మారు నువ్వు మారు ప్రపంచం మారు కాదండి. The change starts from you only, me only. Change ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? నీతోటే మొదలు పెట్టాలి. నీ మనసు పూల తోటగా మార్చుకోవాలి. సరే, ఆ స్వామిగారు ఏం చేస్తారమ్మా, ఈసారి బూస్ట్లోనూ హార్లిక్స్లోనూ ఇది కలిపేసి మీ అత్తగారు ఏం కాదు చచ్చిపోదని చెప్పేది. It's a metaphor. మెటాఫర్లో చెప్పింది నిజంగా జరిగిందా లేదనేది కాదండి, బట్ దీంట్లో లోపల చెప్పిన సైకాలజీ మీద రీసెర్చ్ అంతా కూడా జరిగినవే. లాజిక్ కాదండి, ఎమోషన్ ఇచ్చండి. ప్రేమగా ఉండండి, ఆత్మీయంగా ఉండండి, అనురాగంగా ఉండండి. ఎదురాళ్ళు మారుతారా లేదా కాదు, నువ్వు మారాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి. గ్రాటిట్యూడ్ చూపించిన వాళ్ళకి ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది, మీకు ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, టెస్టోస్టెరోన్ రిలీజ్ అవుతుంది, అండ్ ఆల్సో డోపమైన్ రిలీజ్ అవుతుంది. ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ అని పాజిటివ్గా ఎవరైతే కంప్లైంట్ చేస్తారో, ఎవరైతే ద్వేషించారో, ఎవరైతే ఎప్పుడు కంప్లైంట్ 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 చేస్తారో వాళ్ళకి ఎసిడిటీ రిలీజ్ అవుతుందండి, డోపమైన్ తగ్గిపోతుంది, సెరోటోనిన్ తగ్గిపోతుంది, ఎండార్ఫిన్స్ తగ్గిపోతాయి. అందుకే వాళ్ళు ఎప్పుడు నిరంతరం ఏదో ఒక టెన్షన్, యాంగ్జైటీ బయలుతట్టు ఉంటుంది. నువ్వు అన్నదానికి అది నుంచి వచ్చిందో లేదో కదా అన్నప్పుడు నీ బ్రెయిన్లో ఏర్పడ్డ మంచి కెమికల్స్ నీవు ఆరోగ్యంగా ఉంచడానికి వీలవుతుంది. Life is an echo. నువ్వు ఇచ్చిందే నీకు తిరిగి వస్తుంది. నువ్వు ఇచ్చిందే, నువ్వు నవ్వు, వాటి నుంచి నవ్వు వస్తుంది. నా కర్మ అని కొట్టుకో, వాడికి రెండు చేతులు నా కర్మ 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 అని కొట్టుకుంటారు. వెధవ అంటే వెధవన్నర వదిలి వస్తుంది. ఇటు నుంచి స్మైల్ చేయి, అటు నుంచి స్మైల్ వస్తుంది. Smile is a psychological shake hand. So ప్రపంచాన్ని నువ్వు మార్చక్కర్లేదు, నువ్వు మారు, నువ్వు ప్రేమగా ఉండు, ఆత్మీయంగా ఉండు. నిరంతరం కూడా ఇది ఒక అద్భుతమైన ప్రేమను అనుకో. నీలో ఒక బుద్ధం శరణం గచ్చామి ఉన్నాడు, సంఘం శరణం గచ్చామి అన్నాడు, ధర్మం శరణం గచ్చామి అన్నాడు. ప్రేమను నింపుకో, ప్రేమతో ఉండు, ప్రేమించు, ఆత్మీయత ఉండు. నువ్వు చేసే పనిని ప్రేమించు, నీ కష్టాన్ని ప్రేమించు, ఎదురు వాళ్ళని అభినందించు, అప్రిషియేట్ అదర్స్. ఆటోమేటిక్గా నీ శరీరంలో మంచి కెమికల్స్ రిలీజ్ అవుతుంది. యాంగ్జైటీ, టెన్షన్, డిప్రెషన్కి ఇదే సూత్రం. బయటపడండి. రిలేషన్షిప్ మేనేజ్మెంట్లో ఎప్పుడు కూడా ఎదురోళ్ళు పేరెట్టి పిలవడాలు, ఎదురోళ్ళని మంచి పని చేసినప్పుడు అభినందించడాలు, వాళ్ళు ఏదో 100 గుణాల్లో ఒక గుణం అయినా మంచి గుణం ఉంటుంది, ఆ గుణాన్ని మీరు గుర్తించి అభినందించడం నేర్చుకోండి. ఆటోమేటిక్గా 99 బ్యాడ్ గుణాలు కూడా పాజిటివ్గా మారడానికి మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. And also వీలైనంత వరకు అందరినీ ప్రేమించండి. మిమ్మల్ని మీరు ముందు ప్రేమించుకోవాలి. This is Kranthi గారు, I love myself, I can, I'm the best. మీ పేరు పెట్టి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. I can, I'm the best. This is Satish, this is Suma, this is Lakshmi, this is Nirmala Jyothi, I love myself. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, ఎదురులు కూడా ప్రేమించండి. ప్రేమించంటే రొమాంటిక్ సెక్స్ లవ్ అని అనుకోకండి. నువ్వు చేసే పనిని ప్రేమించడం ప్రేమ అది. షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి. మీకు మీ ఊర్లో ప్రోగ్రామ్స్ కావాలనుకున్నా, ట్రీట్మెంట్ కావాలన్నా, కౌన్సిలింగ్ కావాలన్నా సరే మేము I'm there, నేనున్నాను. I love you all.